ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అధికారులతో రివ్యూ జరిగింది. దాదాపు ఎవ్రీ 5 days or 10 డేస్కి ఒకసారి నేను నెల్లూరు వస్తున్నాను. వచ్చినప్పుడల్లా ఒక 2 to 3 hours అధికారులతో చాలా డీప్గా రివ్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఖజానా లేని రాష్ట్రం అయింది. మున్సిపాలిటీస్కి వచ్చిన అంటే ప్రజలు కట్టిన ఇంటి పన్నులు కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, బిల్డింగ్ అప్రూవల్ ఛార్జెస్ కానీ, లేఅవుట్ ఛార్జెస్ కానీ ఇవన్నీ సిఎఫ్ఎంఎస్ ద్వారా మిగతా వాటికి డైవర్ట్ చేసేసింది గత ప్రభుత్వం. నా మున్సిపల్ శాఖలో అయితే దాదాపు 3200 కోట్లు ప్రజలు కష్టపడి కట్టిన పన్నులు, water taxes, layout taxes, building approvals, మిగతా ఛార్జెస్ ఏదన్నా అన్నింటినీ డైవర్ట్ చేసి అదే 3200 కోట్లు కానీ ఈరోజు కానీ ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీస్ని బ్రహ్మాండంగా చేస్తుంటున్నాం. ఖజానా ఖాళీ మైనస్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాజెక్టులన్నీ అవుట్, అవన్నీ వాళ్ళు క్యాన్సిల్ చేశారు. మళ్ళా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న యొక్క గౌరవంతో కావచ్చు, వారు చేయగలిగిన నమ్మకంతో వాటిని 1 by 1 revise చేస్తున్నారు. 5,350 కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ది మళ్ళీ రివైజ్ చేశారు. 4 ఏళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. అయితే ఈరోజు నెల్లూరు తీసుకుంటే 2014-19లో 1100 కోట్లతో ఒక ప్రాజెక్టుని హడ్కో లోన్ ద్వారా శాంక్షన్ చేయించాం. మొదట నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు కట్టాలని పెట్టాం. తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి అది రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా నేను క్యాబినెట్లో అప్రూవ్ చేయించా. బడ్జెట్లో పెట్టేశారు, వాళ్ళే కడుతున్నారు. ఇప్పుడు తీసుకున్న అమౌంట్కి కడుతుండే. అయితే ఇంకొక 165 కోట్లు వాళ్ళ దగ్గర ఉండిపోయింది. ఆ 165 కోట్లు తీసుకొచ్చి తెస్తే ఈ ప్రాజెక్ట్ పూర్తి అయిపోద్ది. కానీ 5 సంవత్సరాల్లో వాళ్ళు చిల్లి పైసా తీసుకురాలా. ఎందుకు తీసుకురాలేదంటే మా మీద కోపం ప్రజల మీద చూపించారు. మా మీద కోపం ప్రజలు చక్కగా సంగం బ్యారేజ్ నుంచి వచ్చే నీళ్ళు తాగటానికి అవకాశం లేకుండా చేశారు. దోమలు లేని నగరం చేయటానికి అవకాశం లేకుండా చేశారు. మా మీద తెలుగుదేశం పార్టీ వాడి కోపంతో. ఇది ప్రజా పరిపాలన కాదు. ఒక మంచి పని ఒక గవర్నమెంట్ చేస్తే ఆ వచ్చే గవర్నమెంట్ కూడా దాన్ని కంటిన్యూ చేయాలి. ఈరోజు నెల్లూరులో నేను యాక్చువల్గా 1 by 1 తీసుకుంటే గ్రీనరీ ఫస్ట్ 2014-19లో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో సెంటర్ డివైడర్స్ బ్యూటిఫుల్గా చేశాం.
అదే నేను యాక్చువల్గా ఇక్కడ గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు మార్చి ఎండ్ కల్లా చక్కటి ఫ్లవరింగ్ వచ్చేట్టు చేస్తూ ఉన్నారు. దాని మీద వర్క్ చేస్తున్నారు. అధికారులను కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. దాదాపు ఆ యొక్క పాతవి ఏదైతే పనికిరావో ఆ మొక్కలు తీసేయటం, ఆ మట్టిని కంప్లీట్గా లోడి ఆ మట్టిని వేరే ఫిల్ చేయటం, ఎరువులు వేయటం అన్నీ చేస్తున్నారు. నేను ఎవ్రీ వీక్ చేస్తున్నాను, ఈ వీక్ కూడా ఎందుకంటే గతంలో 2014-19 ఉన్నప్పుడు విజయవాడ నుంచి నెల్లూరుకు వచ్చిన, నెల్లూరు నుంచి మళ్ళీ విజయవాడకు పోయేటప్పుడు ట్రిమ్ చేసేవాడిని నేను. అది పనిగా చెట్లని ట్రిమ్ చేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని. బట్ ఈసారి చేయాలంటే ఏం లేవు, ఆడన్నీ పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఫ్లవరింగ్ వచ్చాయి లేవు. కాబట్టి మార్చి 31 కల్లా అంటే మరొక 4 నెలలకి చక్కటి ఫ్లవరింగ్ వచ్చేది చేస్తామని కమిషనర్ గారు వాళ్ళ యొక్క గ్రీనరీ కార్పొరేషన్ వాళ్ళు యాక్చువల్గా చెప్పడం జరిగింది. చేత కూర్చోండి, దాన్ని మేడం కూడా కూర్చోమని. ఆ విధంగా గ్రీనరీ, అదేవిధంగా ఆవులు రోడ్లలో మున్సిపాలిటీలో ఆవులు ఉండటం కరెక్ట్ కాదు. నేను ప్రతిసారి చెప్తున్నాను, కొంత డ్రైవ్ చేశారు. కానీ నిన్నే నాకు ఒక పేపర్లో ఫోటో వచ్చింది, నెల్లూరు సోనస్పేటలో ఎలా తిరుగుతున్నాయని. అక్కడి నుంచే పంపించాను. ఇవాళ చాలా స్ట్రిక్ట్గా చెప్పా. అసలు దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం, ఇంతవరకు చేస్తే 17,000 ఇళ్ళని మళ్ళా స్టడీ చేశారు. 17,000 స్టడీ చేస్తే అందులో 800 ఇళ్ళు అండర్ అసెస్మెంట్, అంటే 2,000 చదరపడుగులు కట్టుకొని ఉంటే బిల్డింగు వాళ్ళు 1000 చూపించి ట్యాక్స్ కట్టి 1000 ఎగ్గొట్టడం జరిగినాయి. ఈ యొక్క 800కి ఇప్పుడు యాక్చువల్గా అంటే 5% ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ట్యాక్స్ వేసిన వాటిల్లో 5% అండర్ అసెస్మెంట్, అంటే బిల్డింగ్ ఎంత ఉందో అంత సైజుకి ట్యాక్స్ కట్టకుండా తగ్గించి కడుతున్నారు. దాన్ని డ్రైవ్ పెట్టాం. ఈ 5% యాక్చువల్గా ఫైనలైజ్ చేశారు. అదేవిధంగా 180 అంటే ఈ 17,000 ఇళ్లలో 180 ఇళ్ళకి అసలు ట్యాక్సే కట్టాల. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళు ప్రభుత్వం రోడ్లు వాడుతున్నారు తిరగటానికి, నీళ్ళ కనెక్షన్ తీసుకొని ఉండారు, ఎలక్ట్రిసిటీ లైన్స్ తీసుకొని ఉన్నారు, ట్రాన్స్మిషన్ లైన్స్, ఇవన్నీ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మీరు ప్రభుత్వం సేవ చేయటానికి ఉండేది, సేవ చేయాలంటే మీరు ట్యాక్సెస్ కట్టాలా. అందువల్ల మీరు అందరూ అండర్ అసెస్మెంట్ వాళ్ళందరూ మీకై మీరే వాలంటరీగా అసెస్ చేయించుకోండి దయ ఉంచి. అదేవిధంగా అసలు ట్యాక్సే కట్టకుండా ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చేయించుకోండి. It is my request. అంటే కొంతకాలం కొన్ని రోజులు 1-2 వారాలు రిక్వెస్ట్ చేసి చెప్తాం, ఆ తర్వాత చట్టపరంగా పోతాం.
మా రిక్వెస్ట్ని మీరు తేలిగ్గా తీసుకోవద్దు, ఆ తర్వాత చట్టపరంగా ముందుకు పోవాల్సి వస్తుంది. అందువల్ల రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చట్టపరం అంటే ఏంది? సీజ్ చేయటం, పర్మిషన్ లేకుండా పగలగొట్టడం, ఇది చేయాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వద్దని ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను అదే అధికారులు చెప్పాను, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు, ప్రతి పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టద్దు. పెద్ద పెద్ద వాళ్ళైనా వాళ్ళకి టైం ఇండి, ఒక వారం 10 రోజులు ఇవ్వండి, చెప్పండి, పోయి కౌన్సిల్ చేయండి. బోలెడు మంది వార్డు సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళని పంపించండి, టౌన్ ప్లానింగ్ వాళ్ళని పంపించండి. అవసరమైతే కమిషనర్ గారు మీరే పోయి ఎడ్యుకేట్ చేయమంటున్నా, మీరే పోయి ఎడ్యుకేట్ చేయండి. లేదు అవసరమైతే నేను వస్తాం మినిస్టర్గా, ఎడ్యుకేట్ చేస్తాం. ఎడ్యుకేట్ చేసి వాళ్ళ దగ్గర కట్టించండి. లేదు ఎంత ఎడ్యుకేట్ చేసినా ఎంత చెప్పినా ఏం లేదు, చట్ట ప్రకారం వెళ్ళండి. అల్టిమేట్గా చట్టం ఉంది, ఎవరు చట్టకి వ్యతిరేకం కాదు. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, దయ ఉంచి అండర్ అసెస్మెంట్ ఉన్నవాళ్ళు, అసలు చేయని వాళ్ళు, మున్సిపల్ ట్యాప్స్ కూడా యాక్చువల్గా స్టడీ చేశారు. అందులో ఎన్ని వచ్చినాయి?
757.
757 మున్సిపల్ ట్యాప్స్ చక్కగా వాడుకుంటున్నారు వాటరు, దానికి ట్యాక్సీస్ ఏమీ లేకుండా చేసుకున్నారు. అందువల్ల ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా మీరు అసెస్మెంట్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా అంటే అన్నీళ్ళు స్టడీ చేయమన్నా, ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తం 123 మున్సిపాలిటీస్లో ఆల్రెడీ కమిషన్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. నెల్లూరే కాదు, నెల్లూరు ఒక మోడల్. ఇక్కడ ఏం చేస్తున్నానో రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. అందరూ మీకై మీరే వచ్చి వాలంటరీగా అసెస్మెంట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను, 95% ట్యాక్స్ కడుతున్నారు, 5% ట్యాక్స్ కట్టలేదంటే ఆ 5% కూడా 95% భరిస్తున్నారు. 5% కూడా భరిస్తున్నారు. 5% భరించకుండా ఆ 5% కూడా వాళ్ళు భరించలేదు, మీరు చెప్పండి వాళ్ళందరికీ మేమే కడతామంటే వాళ్ళని అడగ వదిలేస్తాం. 5% వదిలేయండి, వాళ్ళ ట్యాక్స్లు కూడా మా మీద పెంచండి అంటే పెంచుతాం. అలా కాదు, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎవరు కట్టాల్సిన ట్యాక్సులు కట్టండి, మీకు టైం ఇస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, మంచిగా చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా. బదిలూరు 54 డివిజన్లో ఉన్న అన్ని పార్కులు చేయటం మాటలు కాదు. గత ప్రభుత్వం పార్కుల పండగ అన్నారు, నేను బాగా గుర్తుంది. మేము పార్కుల పండగ చేస్తాం, పార్కుల పండగ ఏందో పని చేయాలి కానీ పండగలు గిండగలు ఎందుకు, ప్రజలకి చేసి చూపించాలా. కాబట్టి it is very clear, Nellore టౌన్లో ఉన్న ప్రతి పార్క్ని రాష్ట్రం అంతా చేస్తున్నాం. నెల్లూరులో ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి 54 డివిజన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవ్రీ వీక్ వస్తున్నాను కాబట్టి నేను డ్రైవ్ చేస్తాను. ఈ విధంగా పార్క్స్. తర్వాత ప్లానింగ్ సెక్షన్ ఈరోజు టౌన్ ప్లానింగ్ అప్రూవల్స్ చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చా. ఎవరికైతే పెండింగ్ ఉందో 4-5 ఫోన్ చేశా నేనే. వాళ్ళకి ఫోన్ చేసి, బాబు మీ కొర్రీస్ వేసి ఉండారు కదా, కొర్రీస్ ఎందుకు క్లియర్ చేసుకుని అడిగాను. కొందరు వచ్చి మేము డబ్బులు కట్టాలి సార్, ఇదిగో రేపు కడతాం, ఎల్లుండి కడతాం, క్లియర్ చేస్తాం అనుకున్నారు. కొందరు వచ్చి కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలి, అవి కూడా సబ్మిట్ చేస్తాం అన్నారు. ఏదైనా ప్రతి ఫ్రైడే, వారంలో ఫ్రైడే పెట్టుకుంటారా, ఎవ్రీ ఫ్రైడే లేఅవుట్స్ అప్రూవల్కి, బిల్డింగ్ అప్రూవల్స్కి ఒక డ్రైవ్ పెట్టమన్నాను. ఎవరెవరైతే పెండింగ్ ఉండే వాళ్ళందరినీ పిలిచి ఎవ్రీ ఫ్రైడే పెట్టమన్నాను. రాష్ట్రం మొత్తం కూడా పెట్టిస్తాం, రాష్ట్రం మొత్తం కూడా. నిజంగా I'm very happy. ఇవాళ చూస్తే నంబర్ ఆఫ్ పెండింగ్ వచ్చి 96 ఉన్నాయి. కమిషనర్ దగ్గర 3 ఉన్నాయి, డిప్యూటీ సిటీ ప్లానర్ దగ్గర 7 ఉన్నాయి, అసిస్టెంట్ సిటీ ప్లానర్ దగ్గర 10 ఉన్నాయి, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గర 10 ఉన్నాయి, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ అతని దగ్గర 31 ఉన్నాయి, తర్వాత వార్డు వాళ్ళ దగ్గర 35 ఉన్నాయి. మొత్తం 96 పెండింగ్ ఉన్నాయి. ఆ 96 కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేయమన్నా. ఏవైతే కొర్రీ వేసి ఉండారో వాళ్ళు కూడా వచ్చి వీలైనంత కొర్రీస్ క్లియర్ చేసుకోండి, అయిపోతాయి. బహుశా డిసెంబర్ 25 1వ తేదీ నుంచి టౌన్ ప్లానింగ్లో అనేక మార్పులు చేశాం. అవన్నీ మన క్యాబినెట్కి సబ్మిట్ చేసి అప్రూవ్ చేస్తారు. 5 అంతస్తుల బిల్డింగ్ వరకు, 5 అంతస్తుల బిల్డింగ్ వరకు యాక్చువల్గా ఇంకా టౌన్ ప్లానింగ్ కూడా ఎవరు అప్రూవ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ యొక్క లైసెన్స్ సర్వేయర్స్ ఇచ్చే అప్రూవలే, దాన్ని అప్లోడ్ చేస్తే ఆన్లైన్లో ఫీజు కట్టేస్తే it is deemed. అయితే తేడా ఫౌండేషన్ ఏంగానే ఫోటో తీసి పంపించాల్సిన బాధ్యత వాళ్ళదే, లైసెన్స్ సర్వేయర్స్. తేడా కానీ వస్తే, బిల్డింగ్ కట్టడంలో తేడా కానీ వస్తే లైసెన్స్ సర్వేయర్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు, క్రిమినల్ కేసు పెడతారు. సో అటు తేడా రాకుండా చూడటం కూడా వాళ్ళదే బాధ్యత. ఇలా అనేకమైన మార్పులు చేర్పులు చేసాం. లేఅవుట్స్లో ఇంతవరకు 12 మీటర్లు అంటే దాదాపు 40 అడుగులు ఉండాల్సింది, ఇప్పుడు 9 మీటర్లు చేసాం. 9 మీటర్లు అంటే 30 అడుగులే, 30 అడుగులు అంటే వాళ్ళకి లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేస్తారు. ఇట్లా అనేకమైన మార్పులు చేర్పులు చేసాం. అంటే చాలా లిబరలైజ్ చేసాం. బట్ అట్ the same time చాలా స్ట్రిక్ట్గా ఉంటాం. నేను అందరికీ చెప్తున్నాను, మీరు పర్మిషన్ తీసుకోండి, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం పోతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ వల్ల, అనాథరైజ్డ్ లేఅవుట్స్ అప్రూవల్ వల్ల ప్రభుత్వానికి రాకుండా అది వేరే రూపంలో పోతుంది. ప్రతి పైసా ప్రభుత్వానికి రావాలి, మళ్ళా ప్రజల సేవకు ఆ పైసా ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ పని చేస్తున్నాం.
పైసా ప్రభుత్వానికి రావాలా, మళ్ళీ అది ప్రజలకి వాటర్ లైన్స్ వేయటానికో లేదంటే రోడ్లు వేయటానికో పార్కులకు ఉపయోగించాలా, అది ఉద్దేశం. ఆ ఉద్దేశం చేస్తున్నా. నెల్లూరు కార్పొరేషన్లో కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు చాలా చక్కగా చేస్తారు. I'm very happy. అంతకుముందు నేను రివ్యూ చేసినప్పుడు 300, 400 ఉన్నాయి, ఇప్పుడు 96కి వచ్చినాయి. ఎవ్రీ ఫ్రైడే డ్రైవ్ పెట్టమన్నాను, డ్రైవ్ పెడతారు. ఇది ఒకటి. అంతేకాకుండా దీంట్లో చాలామంది బిల్డింగులు కట్టేసుకొని ట్యాక్స్లు ఎంచుకోవాలా, వాటర్ కనెక్షన్స్ పెట్టేసుకొని ట్యాక్స్లు వీలైనంత వరకు ఒక్క ఆవు కూడా లేకుండా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. మనం ఉండేది మున్సిపల్ కార్పొరేషన్లో రోడ్లలో పశువులు వస్తే దానివల్ల నాన్ హైజీనిక్, రెండోది ట్రాఫిక్ అంతరాయం కలగద్ది. దయ ఉంచి మీ పశువుల్ని మీ ఇళ్లలో కట్టేసుకోండి, లేదంటే అధికారులు తీసుకుపోతారు, ఇంక వదలరు. నేను 2 సార్లు వదిలిచ్చా, 2 సార్లు నాకు వచ్చి రిక్వెస్ట్ చేస్తే వదిలిచ్చాను. ప్రజలను రిక్వెస్ట్ చేసి చెప్తుండా, మంచి టౌను మంచి సిటీ చేయాలంటే కొద్దిమందికి ఇబ్బంది అవుద్ది. మేము చేసే పనుల వల్ల 95% మంచి కలగద్ది, ఒక్క 5%కి ఇబ్బంది ఉంటుంది, తప్పదు. 5% కోసంగా 95% ఇబ్బంది పెట్టలేము. 10 పశువులు ఒక రోడ్లో ఉంటే అవి తీసుకుపోవటంలో 10 మందికి ఇబ్బంది, కానీ వందల మందికి వేల మందికి అట్లా ఆ రోడ్లో పోయే వాళ్ళందరికీ ఇబ్బంది ఉండదు. అందువల్ల దయించి మీరు చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా పాట్ హోల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చే లోపల గుంటల మిట్టలు చేసి పెట్టారు, వాటిని అన్నింటి కూడా బొడ్చమని చెప్పాను. అయితే దానికి లేటెస్ట్ టెక్నాలజీతో చేయమని అనేక కంపెనీల కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని చేశారు. ఫైనల్గా ఒక కన్క్లూషన్కి వచ్చారు. అయితే వర్షం పట్టడం వల్ల ప్రస్తుతం ఆపారు. వర్షాలు తగ్గంగానే అది మొదలుపెట్టేసి ఒక 30 days to 40 డేస్లో నెల్లూరులో ఉన్న అన్ని పాట్ హోల్స్ ఎన్ని వచ్చినవి?
900 సార్.
900 పాట్ హోల్స్ ఉన్నాయి. 900 పాట్ హోల్స్ని పర్ఫెక్ట్గా చేయమన్నా, అంటే 8 మళ్ళీ లేచిపోవటం కాదు. దానికే పెద్ద కంపెనీలు అయినటువంటి ఆ ఎన్సీసీ, ఎల్ఎన్టీ వాడిని కూడా పిలిపించాను. డిఫరెంట్ లేటెస్ట్ టెక్నాలజీ స్టడీ చేయమన్నా స్టడీ చేశారు, దాన్ని కొంత గైడ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు పాట్ హోల్స్ ఒక్కటి కూడా పాట్ హోల్ ఉండకూడదని చెప్పాను. దానికి యాక్చువల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. సీసీటీ కెమెరాలు మొత్తం 90 పెట్టారా, ఎన్ని పెట్టారు?
ఇప్పుడు 90 సార్.
ఇప్పుడు 90 పెట్టారు, మరొక 200 కూడా పెడతారు. ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉంది, కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళు ఇబ్బందికరంగా ఉందని నేను పోయినప్పుడు అడిగారు. అదేవిధంగా పార్కులు, టెంపుల్స్, అటువంటి స్థలాలు ఎక్కడ అవసరమైతే అక్కడ అన్నీ పెట్టమన్నాను. ఇప్పుడు 90 పెట్టారు. త్వరలో మరొక 200 కూడా పెడతా ఉన్నారు. సీసీటీ కెమెరాలు పెడుతున్నారు. అవి కాకుండా ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నెల్లూరు 7 దగ్గర పెడుతున్నారు సిగ్నల్స్. ట్రాఫిక్ సిగ్నల్స్ని 7 దగ్గర పెడుతున్నారు. అది టెండర్ అయిపోయి వర్క్ స్టార్ట్ అయింది. వర్షం వల్ల ఆగింది.
నెక్స్ట్ వీక్ వాళ్ళు రమ్మన్నాను. ఆ ఏజెన్సీ ఎవరైతే అవి ఇన్స్టాల్ చేస్తున్నారని వాళ్ళకు కూడా చెప్పి వీలైనంత తొందరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడైతే ఉండాలో అక్కడ అన్ని దగ్గర ఎక్కడైతే పెట్టాలో అన్ని దగ్గర పెట్టమన్నాను. 7 దగ్గర నెల్లూరులో అవసరం ఉందన్న 7 దగ్గర ఆల్రెడీ జరుగుతుంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేయించడం జరుగుతుంది. తర్వాత పార్క్స్, నెల్లూరులో ఉన్న అన్ని పార్క్స్కి ఫస్ట్ ప్రహరీ గోడలు కట్టేయమన్నా విత్ గ్రిల్స్. ఆ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. పినాకిని పార్క్ ఒకటి, నెక్లెస్ రోడ్డు ఒకటి, రెండు. ఇటు పక్క వాళ్ళకి నెక్లెస్ రోడ్డు, అటు పక్క వాళ్ళకి పినాకిని పార్కు. పినాకిని పార్క్ కూడా యాక్చువల్గా డిజైన్ చేస్తున్నారు. అది గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చాను. ఆ డిజైన్ అంతా కూడా నేను అనుకోవటం మరొక 15 రోజులు 20 రోజులు అవుద్ది. అవ్వగానే దాన్ని కూడా బ్యూటిఫుల్ పార్క్గా, టూరిజం అంటే అక్కడ వాటర్ ఉంది, వాటర్లో బోటింగ్ అన్నీ ఏర్పాటు చేస్తాం. ఏ విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా అది కూడా వేగవంతంగా వర్క్ జరుగుతుంది. పార్కులు ఎన్ని పార్కులు ఉన్నా అన్ని పార్కులు, చిన్న పార్క్ స్థలమైనా ఫస్ట్ ప్రహరీ కూడా కట్టేయమన్నాను. ఆల్రెడీ ఇప్పుడు టెండర్ ఇచ్చి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎన్నిటికి ఇచ్చారు?
ఆల్మోస్ట్ 30 పార్క్స్ పైన.
37 పార్కులకేమో ఇమీడియట్గా పార్కు గోడలు కట్టేసి లోపల పార్కింగ్ చేయమన్నాను. ఆ వర్క్ ఆల్రెడీ అదే అని చెప్పి I think tender ఇచ్చున్నారు అనుకుంటాను. టెండర్ ఇచ్చున్నారు. టెండరు 7వ తేదీకే ఓపెన్ చేస్తారు, 7thకో 9thకి ఓపెన్ చేస్తారు. అవ్వంగానే ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాను. ఆ విధంగా నేను 100% కరెక్ట్, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నా. బలవంతంగా ఏకదం ఇంటికి పోయేసి మీరు ఇప్పుడే కట్టాలా, ఈ క్షణంలోనే కట్టాలని చేయొద్దు. నేను కూడా అధికారులు చెప్తుండా, ఖచ్చితంగా వాళ్ళకి టైం ఇవ్వమంటున్నాను. వారము 10 రోజులు 10 ఇవ్వమంటుండా. వాళ్ళు అంతకుముందు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా 25% కట్టి మళ్ళీ ఒక వారం ఇమ్మని అడిగారు. అది కూడా ఏమన్నా ఇన్స్టాల్మెంట్ కూడా ఏమన్నా. శ్రీధర్ రెడ్డి చెప్పింది, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చెప్పింది 100% నేను కూడా ఏకీభవిస్తుండా. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, అట్టని వదిలేయం. నేను కట్టను, ఈ సొసైటీలో ఉంటా, రోడ్డు వాడుకుంటా, లైట్లు వాడుకుంటా అంటే అది కుదరదు. అలా జరిగినప్పుడు వాళ్ళ మీద భారం ఎత్తి మిగతా వాళ్ళ మీద వేయాల, అది కరెక్ట్ కాదు. ఎవరికి తగ్గట్టుగా ఒక 100 చదరపు అడుగుల్లో ఉండేవాళ్ళు అంత ట్యాక్స్ కట్టాలా, 1000 చదరపు అడుగు దానికి కట్టాలా, 10,000 చదరపు అడుగు బిల్డింగ్ కట్టుకునేవాళ్ళు దానికి తగ్గట్టు కట్టాలా. అందువల్ల అందరూ కట్టండి, మీకు టైం ఇస్తారు, అధికారులు ఇబ్బంది పెట్టరు. అట్టని మీరు మొండికేస్తే మాత్రం వాడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, ఇంతకుమించి చేయలేదు. శ్రీధర్ రెడ్డి ఏదైతే చెప్పాడో నేను యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తున్నా. ఆయన చెప్పిందంతా నేను కూడా ముందు రోజు చెప్పాను అధికారులకి.
ఏమైనా వెసులుబాటు ఏమైనా ఇస్తారా రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 26?
ఎక్కడ రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఇవ్వం, 175 కాన్స్టిట్యున్సీలు ఎక్కడ ఇవ్వం, అది ఇవ్వకూడదు. అర్థమైంది లేదు. చట్టం ఏదైనా ఉంటే సభలో మాట్లాడితే చట్టం చేశారా, 175 మంది ఎమ్మెల్యేలు చట్టం చేస్తే చేస్తాం. అంతేగాని మీకు అందరు నేను చెప్తున్నాను కదా, పేదవాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ఇబ్బంది పెట్టొద్దు అంటే ప్రాపర్ టైం ఇచ్చి కలెక్ట్ చేయండి, అది ఎప్పుడో చెప్పారు. Okay, next.
తుఫాన్ భారీ ఎత్తున ఉంది. ఇవాళ ఎఫెక్ట్ కూడా జిల్లాకు ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అంటే యాక్చువల్గానండి, నేను సోమవారం నాకు అథారిటీ మీటింగ్, మంగళవారం వస్తాను అనుకున్నా. బట్ సేఫ్ సైడ్ తుఫాన్ గిఫాన్ ఇది ఉంది కదా, వర్షాలు వస్తున్నాయని వచ్చాను. ఏదున్నా ఇబ్బందులే, దాని విషయంలో అన్ని విధాలు కేర్ తీసుకుంటాం. కలెక్టర్ గారితో
రైతుల పంటల్లో కూడా నీళ్లు వచ్చి చేరిపోయినాయి. అదేవిధంగా మినుము, కందులు ఇవన్నీ కూడా దెబ్బతిన్న పరిస్థితి.
ఏది వచ్చినా ముఖ్యమంత్రి గారికి చెప్పి వాళ్ళకి ఏదైనా సహాయం చేయాల్సి ఉంటే ఖచ్చితంగా చేస్తాం, ఎన్యూమరేషన్ చేసి చేయడం జరుగుతుంది. తర్వాత నెల్లూరులో యాక్చువల్గా బస్ షెల్టర్స్ అప్పుడు కట్టాం, ఏసీ బస్ షెల్టర్స్ అవన్నీ క్లోజ్ చేశారు. వాటన్నిటిని స్టడీ చేయమని చెప్పాను. తొందరలో స్టడీ చేసి అవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ మనకు చెత్త, మున్సిపాలిటీ అంటే చెత్త. ఆ చెత్తని తీసేయడానికి ఒక వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ముఖ్యమంత్రి గారు నెల్లూరుకి అండ్ రాజమండ్రికి శాంక్షన్ చేశారు. అది కూడా తొందరలో టెండర్లు పిలుస్తున్నారు. అంటే ఆల్రెడీ విశాఖపట్నం, గుంటూరులో పెట్టాం. 2014-19లో ఆంధ్రప్రదేశ్లో 10 ప్లాంట్లు శాంక్షన్ చేశాం. అక్కడ ఏంటంటే వెట్ డ్రై సపరేట్ చేయబడలే, తీసిపోయి బంకర్లు వేసేస్తే బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ వస్తుంది. అది విశాఖపట్నం, గుంటూరులో ఆ రోజు 2014-19 శాంక్షన్ చేస్తే చాలా చక్కగా జరుగుతున్నాయి. విశాఖపట్నంలో వచ్చే చెత్త అంతా 12,200 టన్నులు దాంట్లో రోజు వేసేస్తున్నారు, బర్న్ అవుతుంది. 1100 టన్నులు విజయవాడ, గుంటూరు, మంగళగిరి సరౌండింగ్లో ఉండే విలేజ్ తీసిపోయి గుంటూరులో వేస్తే బర్న్ అయిపోతుంది. ఎక్కడా దెబ్బలనే ఉండు. అదేవిధంగా నెల్లూరు అండ్ రాజమండ్రికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, దాన్ని టెండర్ పిలుస్తున్నారు, త్వరలో అవుతుంది. అయితే ప్రాజెక్ట్ టేక్ ఆఫ్ పూర్తి చేయడానికి 1.5 ఇయర్ పడుతుంది, అది చేయడానికి 1.5 ఇయర్ పడుతుంది. ఈ విధంగా ఈరోజు అనేక విషయాలను యాక్చువల్గా మున్సిపాలిటీకి రివ్యూ చేశాము. అధికారులు కూడా బాగా యాక్టివ్ అయ్యారు, బాగా చేస్తున్నారు. వీలైనంత తొందరలో ఈ యొక్క ఫైనాన్షియల్ నుంచి కూడా కొద్ది కొద్దిగా ఇప్పుడు రాష్ట్రం బయటపడుతుంది. వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఏదైతే వాటర్ ప్రాజెక్ట్స్ ఈ రాష్ట్రంలో టేకప్ చేశామో, అమృత్ 2 ద్వారా, అమృత్ 2.0 ద్వారా ఏదైతే వాటర్ కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, గ్రీన్ కార్పొరేషన్ కావచ్చు, ఆ వర్కులు కూడా టేకప్ చేసి ఓ 2 సంవత్సరాలు అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అయితే విద్యుత్ రంగం
అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం. యాక్చువల్గా మొన్నే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ఇమీడియట్గా ఆ యొక్క విజయవాడలో అది వర్కౌట్ చేయమన్నారు. అటు irrigation department, municipal department, revenue department మొన్న అసెంబ్లీ జరుగుతున్న వల్ల కలవలేదు. బహుశా నెక్స్ట్ వీక్లో 3 డిపార్ట్మెంట్ల యొక్క మంత్రులు, సెక్రటరీలు కలిసి డిస్కస్ చేసి స్టార్ట్ చేస్తారు. వెంటనే మొత్తం కూడా చేయడం జరుగుతుంది. గత వారం నేను వచ్చినప్పుడు, గత టైం నెల్లూరు వచ్చినప్పుడు ఇరిగేషన్ అధికారులని, మున్సిపల్ అధికారులని, రెవెన్యూ అధికారులతో ఆల్రెడీ నేను మీటింగ్ పెట్టి మొత్తం స్టడీ చేసి ఒరిజినల్గా ఇరిగేషన్ కెనాల్ ఎంత వెడల్పు, ఇప్పుడు ఇరిగేషన్ లేకుండా అబండెంట్ అయినప్పుడు డ్రైనేజ్కి ఎంత కావాలి, ఒరిజినల్ ఎంత అనేది ఇరిగేషన్ వాళ్ళకి తెలుసు. ఇప్పుడు డ్రైన్స్ పోవటానికి ఎంత కావాలనేది మున్సిపాలిటీ వాళ్ళకి తెలుసు. ఇద్దరు కూర్చొని స్టడీ చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే నేను డిస్కస్ చేస్తాను. ఇవాళ కూడా డిస్కస్ చేశాను. వాళ్ళు మాకు ఒక 15 రోజులు టైం ఇవ్వండి, డీటెయిల్గా అన్ని ప్లాన్స్ సబ్మిట్ చేస్తా అన్నారు. చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir ఇంకొకటి, జిల్లా వ్యాప్తంగా ఇసుక రీచ్లు ఇంతవరకు అఫీషియల్గా కూడా ఏం లేవు మనకి. అంటే ఇక్కడ ప్రధానంగా సంగం అయి ఉండొచ్చు, కంభంపాడు, కొన్ని కొంత ఉన్నాయి సార్.
డ్రెడ్జింగ్
కానీ వాటిని లోడ్లని డైరెక్ట్గా చెన్నై, బెంగళూరుకు తరలి వెళ్తూ ఉన్నాయి. కానీ ఎక్కడ టిప్పర్లు
ఏదో ఒక ఫోటో ఇవ్వు నాకు. నేను ఒకటే చెప్తున్నాను మీకు అందరికీ, ఒక్క ఫోటో పోతూనే ఫోటో ఇస్తే
అట్లా కాదు సార్, టిప్పర్లు విజువల్ ఇస్తాను సార్.
టిప్పర్ల ద్వారా పంపిస్తున్నారు సార్.
ఆ టిప్పర్ ఫోటో ఇవ్వండి, ఆ లారీ ఒక్కటి ఇవ్వండి.
విజువల్
ఈ మధ్య రాత్రి ఉండు నెల్లూరులో 3 సిటీలో 3 దగ్గర నుంచి ఇసుక తోలుకుపోతున్నారు ట్రాక్టర్లు.
ఇప్పుడే మీకు పంపిస్తాను
మేము ఫ్రీ చేసాం, ఎవరైనా తీసుకు, మీకు తెలుసు రేటు బాగా తగ్గిపోయింది. అయితే అక్కడ అప్రోచ్ రోడ్డు చేసేటప్పుడు ఆ టిప్పర్లకి ఏదైతే రోడ్లు వేస్తున్నాయి రాత్రులు చేసేటప్పుడు దానికి పోసారు. వెంటనే ఎవరో ఫోటో కొట్టి పంపించారు నాకు. నేను వెంటనే ఎస్పీ గారికి పిలిచి ఎస్పీ గారిని చేయమంటే ఒకరోజు నైట్ సర్ప్రైజ్ చేశాడు. ఆ పని జరిగేటప్పుడే ఆ టిప్పర్లు ఎక్కడే పోతే పట్టుకున్నాడు, కేసు పెట్టాడు. ఏది ఫోటో అట్ట మీరు చెన్నైకి తర్వాత బెంగళూరుకి పోయే ఫోటో ఒక్కటి ఇవ్వండి,
సార్. అవి పక్కన పెడదాం సార్, నేను మీకు ఇస్తున్నాను ఆల్రెడీ. దీని మీద నిన్న ఎవరైతే మైనింగ్ అధికారులు కూడా అడగడానికి వెళ్తే మీడియా not allowed లోపలికి అంటున్నారు. రెండోది ఏంటంటే సార్, అడగడానికి ఏదైనా వెళ్ళినప్పుడు కూడా అధికారులు ఈ మీడియా అనే పదం రావడం లేదు సార్, మీరు ఇసుక గురించి మాట్లాడకపోతే సర్టెన్ ఎంఆర్ఓతో మాట్లాడుకోమంటారు, జిల్లా అధికారులే మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ మీ వాట్సాప్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి పరిశీలించండి.
ఇవ్వండి, ఖచ్చితంగా పరిశీలిస్తా. నేను కాంప్రమైజ్ కాను, ఎక్కడా మంత్రిగా కాంప్రమైజ్ కాను. మీకే తెలుసు ఇసుక రేటు అబ్నార్మల్ 4,000 5,000 ఉంటే టౌన్లో అప్పటికప్పుడు నేనే విజిట్ చేసి నేనే తిరిగి కలెక్టర్ని కమిషనర్ని తీసిపోయి గవర్నమెంట్ చూసి నేను ఓపెన్ చేయించా. ఎక్కడ ఓపెన్ చేయాలో కూడా నేను చెప్పి అధికారులు చెప్పాలి నాకు, వాళ్ళు చెప్పాలా, నేను చెప్పి 3 రీచ్లు ఓపెన్ చేయించాను. చేయబట్టే ఈరోజు నీకు లీస్ట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఇసుక లీస్ట్ ఎక్కడంటే నెల్లూరు టౌన్లో. కాబట్టి ఏదో నాకు పంపించు, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను.
సార్, విద్యుత్ రంగం సంక్షోభంలో కూరుకుపోయింది. దీనికి ప్రధాన కారణం చంద్రబాబే అని ప్రతిపక్షాలు అంటున్నాయి. దీని మీద మీ
అది కాదు, 5 సంవత్సరాలు రూల్ చేసింది వాళ్ళు, అగ్రిమెంట్లు చేసుకునేది వాళ్ళు, ఇప్పుడు వచ్చింది మేము. ఇప్పుడు సీఎం గారు అన్నీ రివ్యూ చేస్తున్నారు, అన్నీ జరిగినవన్నీ బయటకు తీస్తున్నారు. త్వరలో A to Z అన్నీ ప్రెస్కి ఇవ్వటం జరుగుతుంది. వెయిట్, let's wait
నెల్లూరులో ప్రభుత్వ
అండి. వాళ్ళు యాక్చువల్గా నేను చెప్తున్నాను, అధికారులందరికీ కూడా చెప్పా చాలా క్లియర్గా, ఎక్కడ ఒక్క ప్రభుత్వ స్థలం ఒక్కటి కూడా ఎవరు ఆక్యుపై చేయడానికి లేదు.
చేసుకున్నాయని ఐడెంటిఫై చేయండి. మనం మీకు తెలుసు 54వ డివిజన్లో ఒక ల్యాండ్ దగ్గర 2 వర్గాలు డిస్ప్యూట్ చేస్తే ఫస్ట్ ప్రహరీ కూడా కట్టించేసా. దాని లోపల ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఆయన కూడా వచ్చాడు, నీకు పట్టా ఉందని లేదన్నాడు, రాబాకని చెప్పా, నిక్కచ్చిగా చెప్పా. అట్లా నేను ఇవాళ ఫస్ట్ పార్కులు ఫస్ట్ ఇమీడియట్గా ఈవెన్ 12 అంకణాలు ఏదో ఉన్నాయండి చిన్నవి, వాటికి కూడా ప్రహరీ కూడా కట్టేయమన్నా ఫస్ట్. తర్వాత ఎవరెవరు ఆక్యుపై చేస్తే అన్నీ తీయమన్నాను, వన్ బై వన్ చేసుకుంటూ వస్తాను.
ఆల్రెడీ ఎఫ్సిఐ కాలనీలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది సార్.
ఇవ్వండి మీరు మీరు పత్రికా విలేకరులు అన్నీ మీ మాకంటే మీ ముందు తెలుస్తాయి, మీరు మా పంపించండి, ఏం చేయాలో చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. Okay, thank you. ఇలాంటి చేసి చెప్తుండా కాదు అంటే చట్టం దాని పని చేస్తుంది. I'm requesting everybody, Nellore సిటీని ఒక మోడల్ సిటీగా, లివబుల్ సిటీగా, ఒక స్మార్ట్ సిటీగా చేసుకోవాలంటే ప్రభుత్వం నుంచి తెచ్చే డబ్బులు మేము తెస్తాం, మీరు తెచ్చే కూడా చేయండి. మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి 20 కోట్లు ఇచ్చాం వేరే సోర్స్ నుంచి, ఒక 5 కోట్లు డ్రింకింగ్ వాటర్కి ఇచ్చాం, మరొక 20 కోట్లు రేపు ఎల్లుండో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి పోతుండా. 165 కోట్లు హడ్కో నుంచి ఢిల్లీ పోయి హడ్కో చైర్మన్తో రిక్వెస్ట్ చేసి వచ్చారు, రిలీజ్ చేస్తానన్నారు. అది అయిపోయింది సార్, మళ్ళీ అప్లై చేయమన్నాడు. కొత్తగా కాదు పాత ఇవ్వండి బాబు అన్న, కొత్తదంటే మళ్ళా కష్టం ప్రాసెస్ అని ఆయన యాక్సెప్ట్ చేశాడు. మళ్ళా అమరావతికి వచ్చి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, కన్సర్న్ ఫైనాన్స్ సెక్రటరీ గారిని, మినిస్టర్ గారికి చెప్పా, ఇలా ఉందండి, పాతది గత ప్రభుత్వం వదిలేసింది, తెలుగుదేశం ప్రభుత్వం మీద కక్షతో వదిలేసింది, ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది, అది పూర్తి చేయాలంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఇలా రాష్ట్రం నుంచి తేవాల్సిన నిధులు నేను ముఖ్యమంత్రి గారిని అడిగి తెస్తాను, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు ఆ 165 కోట్లు రివీల్ చేయడానికి. అందువల్ల దయించి మీరు కూడా మీ వంతు మీరు చేయాల్సిన ట్యాక్సులు, వాటర్ ట్యాక్స్ కానీ ఏదైనా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత
సార్ ఇదే పన్నుల విషయం గురించి ఒక సార్, పన్నుల విషయం ఇప్పుడు మీరేమో పన్నుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉంటున్నారు, బయట అదే.